Nandyal జిల్లాలోని ప్రజలు ఎవరైనా నేరుగా తనతో మాట్లాడవచ్చని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా అన్నారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సెంట్రల్ కంప్లైంట్ సెల్, ప్రజా సమస్యల పరిష్కార వేదికకు సంబంధించిన ఫిర్యాదులపై సమాచారం తెలుసుకోవడానికి, శాంతి భద్రతలకు సంబంధించి తనతో సంప్రదించాలనుకున్నా, మాట్లాడాలనుకున్న ఫిర్యాదుదారులు తన సెల్ నెంబర్ 9154987020కు ఫోన్ చేయవచ్చని ఎస్పీ పేర్కొన్నారు. అలాగే ఆన్లైన్ మోసాలకు సంబంధించి జాబ్ ఇస్తామని మోసం చేసిన సంబంధించిన వ్యవహారాలైన, లోన్ యాప్లో మోసపోయినా, మరెలాంటి ఇతర సైబర్ మోసాలకు గురైన వారైనా మొదటి 1930 నంబర్కు ఫోన్ చేయాలని కోరారు. అలాగే సైబర్ క్రైమ్ ప్రభుత్వ వెబ్సైట్లో కానీ జిల్లా సైబర్ క్రైమ్ విభాగానికి సంబంధించిన 9154987034కు కానీ ఫోన్ చేసి సంప్రదించాలని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా పేర్కొన్నారు.
పెట్టేసి ఎట్లా కంట్రోల్ చేయాలి, ముందు ఆ ప్రయారిటీస్ మీద వెళ్తాము. Next, women and child safety. ముఖ్యంగా మన జరిగిన ఇన్సిడెంట్ పైన కూడా నేను వెంటనే ఏం ఇన్వెస్టిగేషన్ ఏమేమి అయింది, ఏం సర్చ్ ఆపరేషన్ తీసుకున్నారు, అన్నీ వెంటనే రివ్యూ చేసి ఆ బాధ్యత కూడా తీసుకున్నాము. నెక్స్ట్ పోలీస్ సిబ్బంది గురించి కూడా మన వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచించి, అలా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సర్వీస్ మ్యాటర్స్ ఉంటాయి, దాని మీద కూడా మన మొత్తం డిపార్ట్మెంట్ దృష్టి పెట్టేసి సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇంకా ఇక్కడ ఇల్లిసిట్ యాక్టివిటీ కొంత జరుగుతుంది, వాళ్ళపైన కూడా ఒక వార్నింగ్ అలాగా కూడా ఇస్తాను. మీ ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ అయితే పోలీస్ సిబ్బంది ఉండొచ్చు, వేరే వాళ్ళు ఉండొచ్చు, మన వాళ్ళపైన కూడా చట్ట ప్రకారం కఠిన యాక్షన్ తీసుకుంటాము. ఇంకా మీడియా మిత్రులకి కూడా నేను అదే ఆశిస్తున్నాను, మీ అందరూ మనకి ఇన్ఫర్మేషన్ సంబంధించి ఏదైనా ఉంటే మన నా దృష్టిలో డైరెక్ట్లీ తీసుకురావచ్చు, ఆర్ మన పోలీస్కి రావచ్చు, పిటిషనర్స్ ఉంటే పిటిషనర్ ఇక్కడ తీసుకురావచ్చు. అండ్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మన సమాచారం మనకి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే ఉంది.